హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు All AP Ayurvedam Venkatesh channel. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే All AP Ayurvedam Venkatesh channel open చేయండి. పక్కన ఉండే బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద క్లిక్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ప్రస్తుత కాలం చాలామందికి విపరీతమైనటువంటి మోకాళ్ళ నొప్పులు, కీలుకి నొప్పులు. ఈ మోకాళ్ళు వయసు పెరిగే కొద్దీ కొంతమందికి మోకాళ్ళల్లో ఉండే గుజ్జు మూలిగ డ్రై అయిపోతుంది. అదేవిధంగా రక్తం తగ్గినా కానీ, రక్తంలో ఉండే శక్తి తగ్గినా కానీ నొప్పులు వస్తాయి. కొంతమందికి ఎముకలు అరిగిపోతాయి. కొంతమందికి ఎముకలు అరిగిపోయిన తర్వాత నీరు చేరుతుంది. కొంతమందికి అయితే ఎముకలు తొలగిపోతాయి. ఇటువంటి ఎటువంటి రోగాన్నైనా సరే, నొప్పులు ఏ వయసు వ్యక్తులైనా సరే అతి సింపుల్గా తగ్గించుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇది నెమిలి ఊడక చెట్టు. నెమిలి ఊడక చెట్టు అంటారు. మంచి చెట్టు కదా, మరి చూసిరా. చూడండి ఫ్రెండ్స్, ఇది నెమిలి ఊడక చెట్టు అంటారు. ఇది అదే, అక్కడ ఉండేది కూడా అదే. ఇది ఆకులు, ఏరు పై పట్ట, కాండం కాడ పట్ట, ఇవంతా తీసుకునేసి బాగా కచ్చపచ్చగా దంచుకునేసి ఒక రవ్వ ఆముదం పోసి, ఆముదం కానీ మంచి నూనె కానీ పోసి బాగా వాడ్చుకునేసి గోరెచ్చగా అయిన తర్వాత చల్లారబెట్టి మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ నొప్పులు కాడ దీన్ని పెట్టి రాత్రిపూట ఒక గుడ్డ కట్టేసేసి పనుకునేస్తే ఆ నొప్పులంతా తెల్లారకుంది పటాపట్ తగ్గిపోతాయి. ఇది నెమిలి ఊడక చెట్టు అంటారు. ఊడక చెట్లలో ఇది నల్ల ఊడగ, తెల్ల ఊడగ, ఎర్ర ఊడగ ఉంటాయి కదా, దాంట్లో ఇది నెమలి ఊడక చెట్టు అంటారు. ఈ విధంగా ఇటువంటి ఎటువంటి నొప్పులనైనా తొందరగా సింపుల్గా తగ్గించుకున్న మార్గం ఏమిటంటే ఇదే. చూడండి, మేము ఎటువంటి ప్రాంతాలకు వెళ్ళి మా ప్రాణాలు సైతం పణంగా పెట్టి మీకోసం 10 మంది బాగుండాలన్న ఉద్దేశంతో, 10 మంది కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో దాదాపు 2000 అడుగులు ఎత్తులో ఉన్నాం మేము ఇప్పుడు అటవీ ప్రాంతంలో. ఇటువంటి వనమూలికల కోసం మేము తిరిగి తిరిగి చేస్తూ ఉంటే తిరిగి తిరిగి మీకు వీడియోలు చేసి చూపిస్తూ వస్తున్నాను. మేమేమి అల్లాటప్పగా చూడండి, ఎంత ఎత్తులో నుంచి ఎంత ఎత్తుకు దిగినాం మేము ఇప్పుడు చూడండి.
రాళ్ళల్లో, రప్పలల్లో ఆడ జారి పడిన ఈ మధ్యలో ఒకసారి నేను, అది జారి పడింది, వీడియో కూడా ఉండదు దీంట్లో. కానీ మేము ఆ వీడియో పెట్టదలుచుకోలే, బాధపడతారు, భయపడతారు అనేసి. ఇట్లా చూడండి, ఇటువంటి అద్భుతమైనటువంటి ఉపయోగాల్ని, అద్భుతమైనటువంటి యోగాల్ని మీకు మీరే చేసుకొని బాగుపడండి, మీ రోగాలు మీరే తగ్గించుకోండి అని చెట్టు దగ్గరికి వెళ్ళి వీడియోలు చేసి చూపిస్తూ వస్తున్నాను. చూసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతతో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.